హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ కర్రీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వంకాయ కర్రీ అయితే చాలా ఇష్టంగా తింటాం కదా అందరం, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడుతూ తింటారు. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఇప్పుడు వీడియోలో, అర్థమయ్యేలాగా చెప్తాను. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా వచ్చిందో చేశాక కామెంట్స్లో చెప్పండి. నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వంకాయలు పావు కేజీ, రెండు టొమా మూడు టొమాటో ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి మూడు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోండి. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేస్తున్నాను. నా కర్రీ కోసం అయితే ఫోర్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ముందుగా వేసుకుందాము. ఎప్పుడైనా సరే ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటే మన కర్రీలో ఫ్రై అయితే ఆ టేస్ట్ బాగుంటుంది, మగ్గితే ఒకలా ఉంటుంది, ఫ్రై అయితే ఇంకోలా ఉంటుంది టేస్ట్, ఉల్లిపాయ టేస్ట్ ఎప్పుడైనా సరే. ఇంకా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసేసుకొని ఇంకా దాంట్లో నేను ఇప్పుడు చూపిస్తాను. ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి వంకాయ ముక్కలు ఎప్పుడైనా సరే, అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టైంలో టొమాటో వేసుకుంటున్నాను. టొమాటో కూడా కాస్త మగ్గాలి. మన వంకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి, అందుకే ముందుగా వేయట్లేదు. టొమాటో కాస్త మగ్గిన తర్వాత వేసుకుందాము. అప్పుడు ముందే వేసామంటే మరి పేస్ట్ లాగా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ముందుగా వేయొద్దు. టొమాటో వేసుకొని దాంతోపాటు జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా చూడండి టొమాటో మగ్గింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి లో ఫ్లేమ్లో మగ్గించుకున్నాను. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు స్పూన్ అంత వేసుకున్నాను. ఇది వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, పావు స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్ చేయడం వల్ల వంకాయలు పిల్లలకి వెజిటేబుల్ ఏ వెజిటేబులో తెలియకుండా మన కర్రీలో క కరిగిపోయి చాలా బాగుంటుంది, తెలియకుండా తినేసేంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా వంకాయ పీసెస్ని వేసేసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. దాంట్లో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు వన్ స్పూను, కారం ఒక హాఫ్ స్పూను, సరిపోతుంది. ఉప్పు తగినంత వేసుకోండి, వన్ స్పూన్ అంతా, ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ కసం అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దాంతోపాటు ఇది జీలకర్ర పొడి అన్నమాట, చిన్న స్పూన్తో వన్ స్పూను. దాంతోపాటు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. దాంతోపాటు కారం కూడా ఒక వన్ స్పూన్ అంతా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి, కారం ఇప్పుడే వేయట్లేదు, సారీ మర్చిపోయి చెప్పేశాను. మూత పెట్టి లో ఫ్లేమ్లో ముందు ఈ వంకాయ పీసెస్ అంతా మగ్గి ఈ మసాలాస్ అంతా కర్రీకి పట్టేంతసేపు మగ్గించేసుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా మూత పెట్టి మగ్గించుకుందాము. ఇదిగోండి ఫిఫ్టీన్ మినిట్స్కి టెక్స్చర్ అయితే ఇలా ఉంది. వంకాయ ముక్కలు ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది. ఇదిగోండి పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, వంకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. మనం అసలు ఇలా కారం వేసుకొని ఇంకొక ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించేసుకుంటే మన కర్రీ టేస్ట్ కర్రీ అయితే టేస్టీగా రెడీ అయిపోతుంది, సూపర్గా రెడీ అవుతుంది. ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా ఇలా చేసుకొని తినండి. ఇదిగోండి వాటర్ వేసుకున్నాను. దీంట్లో ఎగ్ కానీ ఎండు చేప కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ అద్దిరిపోతుంది. ప్రస్తుతానికి ఈరోజు నేనైతే వేయట్లేదు, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకొని ట్రై చేయండి, అలా కూడా బాగుంటుంది. మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ ఉంచాను వాటర్ దగ్గర పడేంతసేపు. వాటర్ ఎందుకు వేసానంటే మసాలాస్ అంతా కర్రీ మొత్తం స్ప్రెడ్ అవ్వాలి, అందుకే వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు, సూపర్గా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని టూ మినిట్స్ ఉంచుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పట్టి కర్రీ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. లాస్ట్ టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా. అసలు చూడండి ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ అయితే లాస్ట్లోకి వచ్చేసినట్టే. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.